కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. దేవునికి మనం వ్యతిరేకంగా, అది నీ వ్యక్తిగతం. కానీ కులాన్ని కాపాడాలని, చాతుర్వర్ణ వ్యవస్థని పునరుద్ధరించాలని, ఈ వర్ణ ధర్మాన్ని పునరుద్ధరించాలని కత్తులు పట్టుకొని కర్రలు పట్టుకొని యుద్ధం చేస్తామని వీధుల్లోకి వస్తే భారత రాజ్యాంగం ప్రకారంగా తయారైన పోలీసు వ్యవస్థ, మిలిటరీ వాళ్ళని అడ్డుకుంటుంది, ఈ దేశాన్ని కాపాడుకుంటుంది. కాబట్టి మిత్రులారా, రాహుల్ గాంధీ గారు ఏమంటున్నారనంటే సోదర భావాన్ని మనము ప్రచారం చేయాలి అంటే ఎక్కడి నుంచి ఉంది అది? కాన్స్టిట్యూషన్లో ఉంది, ప్రియాంబుల్లో ఉంది. సోదర భావానికి కాన్స్టిట్యూషన్ ఒక ఆమోదాన్ని ఇచ్చింది. బంధుత్వం, సాటి మనిషిని మనిషిగా చూడడం, స్నేహితుడిగా చూడటం. ఇక్కడ మనం అందరం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మన సొంత కులంలో బంధువులు ఉంటారు, కులం బయట స్నేహితులు ఉంటారు. కులం బయట బంధువులు ఉండరు మనకి. ఇక్కడ ఎవరికైనా కులం బయట బంధువులు ఉంటే నేను చాలా సంతోషిస్తాను. కులం బయట బంధువులు లేరు మనకి. కులం లోపల బంధువులు, కులం బయట స్నేహితులు. మందు తాగడానికి, కలిసి సినిమా చూడడానికి, లేదా వ్యాపారం చేయడానికి, లేదా ఇంకేదైనా చేయడానికి బయటి కులంలో స్నేహితులు ఉంటారు. చచ్చిపోతే పాడమోయడానికి బంధువులు కులంలో ఉంటారు. అంటే కులము మనిషిని ఇతర కులాలతో కలవకుండా చేసింది, ఇతర కులాల వాళ్ళని ప్రేమించకుండా చేసింది, ఇతర కులాల వాళ్ళని అన్నా తమ్ముడుగా చూడకుండా చేసింది. పేరుకే అన్నా తమ్ముడు అంటాం, బంధువు కాదు మనకి. కాన్స్టిట్యూషన్ ఏమంటుంది? కులాలకి మతాలకి సంబంధం లేకుండా ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ అన్నల తమ్ముళ్ళాగా బతకాలి అని అంటుంది. అందుకని వ్యతిరేకం ఈ కాన్స్టిట్యూషన్కి ఈరోజు. కాబట్టి కాన్స్టిట్యూషన్కి ప్రమాదం పొంచి ఉన్నది. కాబట్టి కాన్స్టిట్యూషన్ని కాపాడాల్సిన బాధ్యత ఎవరికి? కాన్స్టిట్యూషన్ ప్రకారంగా అధికారంలోకి వచ్చి కాన్స్టిట్యూషన్నే తొలగిస్తామని ఒక మంత్రి గోవాలో ప్రెస్ మీట్ పెట్టి చెప్తాడు. కాన్స్టిట్యూషన్ ప్రకారంగా ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టి పార్లమెంటులో మాకు ఫుల్ మెజార్టీ వస్తే ఈ కాన్స్టిట్యూషన్ని తీసేస్తాము అని చెప్తాడు. రాజ్యాంగం ఇచ్చిన ఓటు హక్కు ద్వారా, రాజ్యాంగం స్థాపించిన ఎన్నికల వ్యవస్థ ద్వారా పార్లమెంటులోకి ప్రవేశించి, అసెంబ్లీలోకి ప్రవేశించి అదే రాజ్యాంగాన్ని తొలగిస్తామని కొంతమంది ప్రకటనలు చేస్తున్నప్పుడు, కొన్ని పార్టీలు ప్రకటనలు చేస్తున్నప్పుడు ఆ రాజ్యాంగాన్ని కాపాడే బాధ్యత ఎవరి మీద ఉంటుంది? ఆ రాజ్యాంగాన్ని కాపాడుకునే బాధ్యత బాబాసాహెబ్ అంబేద్కర్ బిడ్డలుగా, మహాత్మా జ్యోతిరావు పూలే బిడ్డలుగా ఈ దేశ ప్రజల మీద ఉంటుంది. ఎందుకంటే నా పిల్లలు చనిపోయిందే మంచిదయ్యింది, నా దేశానికి నేను ఇంకా ఎక్కువ సేవ చేయగలుగుతున్నానన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్. కళ్ళ ముందే పిల్లలు చనిపోతూ ఉన్నా, వాళ్ళందరూ చచ్చిపోతూ ఉంటే చూస్తూ కూడా ఆయన ఈ దేశంలో ఉన్న ఈ కోటాను కోట్ల మంది బిడ్డలే నా సొంత బిడ్డలు అని చెప్పి మన కోసము ఆయన జీవితాన్ని త్యాగం చేశాడు. ఎంత త్యాగం, ఎంత గొప్ప త్యాగం.
అంత గొప్ప త్యాగం చేసి, అన్ని పోరాటాలు చేసి, బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడి స్వతంత్రం తెచ్చుకొని కాన్స్టిట్యూషన్ రాసుకొని, ఇప్పుడిప్పుడే మన బిడ్డలు కాలేజీలోకి స్కూల్లోకి వెళ్ళి ఇప్పుడిప్పుడే ఆకలి బాధలు మరిచి కొద్దిగా అడుగులు వేస్తుంటే తిరిగి మనల్ని మధ్యయుగాల కాలానికి తీసుకుపోవడానికి ఈ కాన్స్టిట్యూషన్ని వ్యతిరేకిస్తున్న వాళ్ళు ఉన్నారు. కేవలం వాళ్ళు మాత్రమే కాదు, కొంతమంది క్రైస్తవులు వ్యతిరేకిస్తారు. మేము బైబిల్ ప్రకారంగానే బతుకుతాం, మాకు ఈ కాన్స్టిట్యూషన్ అక్కర్లేదని అన్నారు కొంతమంది క్రైస్తవ పాస్టర్లు. ఇంకా కొంతమంది ముస్లిం మత ప్రబోధకులు ఏమంటారు, మేము ఖురాన్ ప్రకారంగానే బతుకుతాం, షరియత్ ప్రకారంగానే జీవిస్తాం, మాకు కాన్స్టిట్యూషన్కి సంబంధం లేదు అని మాట్లాడుతూ ఉన్నారు. మీ బైబిల్కి మీ ఖురాన్కి రక్షణ కల్పించింది భారత రాజ్యాంగం. ఈ రాజ్యాంగం లేకపోతే మీ బైబిల్ ఉండదు ఇక్కడ, మీ ఖురాన్ ఉండదు, మీ మీద దాడులు జరుగుతాయి ఇక్కడ. కాబట్టి మత స్వేచ్ఛనిచ్చి, మత ప్రచారం చేసుకునే హక్కునిచ్చి, ఇష్టమైన మతాన్ని స్వీకరించే హక్కునిచ్చింది constitution. Right to freedom of religion constitution ఇచ్చింది. ఇక ఆఖరిగా ఒక మాట చెప్పి ముగిస్తా. ఈ కాన్స్టిట్యూషన్లో మననెస్ లేదు. వి.